హలో అందరికీ, welcome back to our channel. మేము మా పిల్లల ఫోటోషూట్కి మంచి లొకేషన్ చూడడానికి ఎక్స్పీరియం ఈకో పార్క్ అయితే పోయినాం. పిల్లల్ని ఇంట్లోనే ఉంచినాం, ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, అందుకని పిల్లలు ఎండకు తట్టుకోలేరని మేమిద్దరమే పోయినాం. అంటే ఎంజాయ్ చేయడానికైతే పిల్లల్ని కూడా తీసుకొని పోవచ్చు, కానీ మేము లొకేషన్ చూడడానికి పోతున్నాం కాబట్టి అన్నీ తిరిగి చూడాలి. అందుకే మేమిద్దరమే పోయినాం. యూట్యూబ్లో చూడడం కన్నా డైరెక్ట్ పోయి చూస్తే మనకు ఎక్కడ ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది మనకు తెలుస్తుంది కాబట్టి అందుకే మేము డైరెక్ట్గా అయితే పోయినాం. కానీ ఎండ మాత్రం చాలా దంచి కొట్టింది. మేము రాంగ్ టైంలో పోయినాం అనిపించింది. అంటే కరెక్ట్ మేము మధ్యాహ్నం టైంలో పోయినాం, కొంచెం ఈవినింగ్ టైంలో పోయి ఉంటే బాగుండేదేమో. మీరు కనుక ఎవరన్నా ఈ పార్కు చూడాలని అనుకుంటే ఎండాకాలంలో మాత్రం పోతే మార్నింగ్ టైంలో పోవండి, లేదంటే ఈవినింగ్ టైంలో పోండి. కానీ మధ్యాహ్నం మాత్రం అస్సలు పోకండి, ఎండకు అస్సలు తట్టుకోలేరు. ఇక్కడ పార్క్ లోపలికి ఎంట్రీ కావడానికి ఒక పక్కన టికెట్లు ఇస్తారు. అక్కడ మేము టికెట్ తీసుకోవడానికి లోపలికి అయితే ఎంట్రీ అయినాము. లోపలికి కార్లు పెట్టొచ్చా? కార్లు తీసుకొస్తున్నారు కదా.
లోపల పెట్టొచ్చా కార్లు?
అంటే ఇక్కడ వాళ్ళు అవి
MD sir.
Okay. Real ప్లాంట్సేనా ఇవి? కావు కదా.
రియలేగా.
ఇవి లావు రియలా కాదు బావా, ప్లాస్టిక్. ఇక్కడ ఈ ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే పెట్టిండ్రు. అందుకని నేను మా ఆయన్ని అడుగుతున్నా డౌట్ వచ్చి. అయితే ఇక్కడ లోపల తిరగడానికి మనకు కొన్ని వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తారు, వాటికి టికెట్ తీసుకోవాలి. అంటే కార్, బైక్ ఉంటుంది, స్కూటీ ఉంటుంది, సైకిల్ ఉంటుంది. మేమైతే ఆ లోపల వెహికల్ అయితే ఉంటుంది, దానికైతే మేము టికెట్ తీసుకున్నాం. వాళ్ళు ఏం చేశారంటే అక్కడ 5 పాయింట్లు ఉంటాయంట. ఆ 5 దగ్గర ఒక్కొక్క దగ్గర వదిలిపెడతారు వాళ్ళు. మనము ఆ వదిలిపెట్టిన దగ్గర మొత్తం తిరిగి వచ్చి మళ్ళీ ఆ ప్లేస్కి వస్తే మళ్ళీ అక్కడ ఎక్కించుకొని మళ్ళీ వేరే దగ్గర అయితే దింపుతారు. మళ్ళీ అక్కడ తిరిగి చూడాలన్నమాట అవన్నీ. ఇక్కడ నేను అవి దూరం నుంచి చూస్తే తెలవలేదు కదా, అందుకని ఇప్పుడు దగ్గరికి పోయి చూసినాం అనమాట, ఇవి రియల్ ఫ్లవర్సా కాదా అని. మొత్తానికైతే అవి రియల్ ఫ్లవర్స్ అయితే కాదు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అన్నమాట. రైనీ సీజన్లో అయితే మొత్తం ఈ ఫ్లవర్స్ తోటి చాలా బాగుండేదేమో. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్లవర్స్ ఎక్కువ లేవన్నమాట. ఇక్కడ పైన వైట్ ఫ్లవర్స్ అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు, అన్నీ ఎండిపోయినాయి అన్నమాట. తాత తాత పైసియ్యవ అన్న, తాత తాత పైసి ఇయ్యనను.
ఏమనాలి? అడుగు.
తాత తాత పైసియ్యవ?
ఏ లేవా.
ఇయ్యకపోతే తలకాయ పట్టు. చిన్నప్పుడు ఆడుకున్నాం గుర్తుందా?
నాకు గుర్తులేదు.
నైట్ అయితే బాగా షైనింగ్ వస్తాయేమో కదా,
కావచ్చు.
ఇప్పుడు అంత రావట్లేదు కానీ. అమ్మో మెడలు అంటే అక్కడ ఎక్కువ అటేమో ఉన్నాయి కదా, అటు పోలే కదా మనం. ఇటు ఇటు ఫ్రంట్, ఇగో ఇటు ఇటు ఏమున్నాయని మళ్ళీ మిస్ అవుతాం. ఏంటి బాబాయి అంటే ఇది షో చెట్లేమో. వీటి ఫ్లవర్స్ కూడా వేరే ఉన్నాయి. భూమి లోపలికి ఎట్లా పెట్టిరో.
మొత్తం కంప్లీట్ అయినాక ఇక్కడనే ఉన్నాను.
మట్టి కూడా ఉందా వీటికి?
జర.
మట్టి మట్టి ఈ వేర్లకు మట్టి కూడా ఉంది. అసలు డిజైన్ చేసారు. అసలు దీని అంటే ఇది ఎట్లా పెట్టుండొచ్చు? ఈ వేర్లు ఇక్కడ దాకా పెట్టి మట్టి అలికి ఉండొచ్చునా? చెప్పొచ్చు కానీ నీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పొచ్చు కానీ.
ఏం లేదు, ఆ చెట్టు నాకు తెలిసి పెరుగుతుంటే కట్ చేస్తుంటారు.
ఈ షేప్ ఎట్లా డిజైన్ చేసి ఉంటారు అంటే.
అవి మన
బాగుంది, చల్లగా ఉంది ఈడ. ఈ ఎండకు. అమ్మో. ఈ ఎండకు ఈడ కొంచెం చల్లగా ఉంది. వాటర్ తాగుతావా? కూర్చో. చిన్నప్పుడు తాత తాత పైసియ్యవ అనే గేమ్ అయితే చాలా బాగా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ ఫ్లవర్ చూడంగానే నాకు ఆ గేమ్ గుర్తొచ్చింది. అందుకే నేను మా ఆయనతో ఆడుకున్నా. అయితే ఈ పైసా ఇయ్యను అని అంటే ఆ ఫ్లవర్ని వేలుతో ఇట్లా అంటే ఆ ఫ్లవర్ ఎగిరి కింద పడుతుంది అనమాట. అట్లా గేమ్కి ఎందుకు పేరు వచ్చిందో తెలియదు కానీ చిన్నప్పుడు అయితే బాగా ఆడుకునేటోళ్ళు. అక్కడే ఉన్నాయి కదా, అటు పోదామా చూద్దామా?
వీళ్ళు ఏంది గంటకోటి వస్తుంది బండి.
ఈ మధ్య మధ్యలో సిట్టింగ్ ప్లేస్
గంటకు వెహికల్ వస్తే ఎట్లా?
కానీ మనకు అప్పుడు చాలా చెప్పారు వీడియోలల్లో కదా. అమ్మా ఎక్కుతావా ఇప్పుడు నువ్వు పైకి?
నువ్వు ఎక్కు.
నువ్వు ఇద్దరే ఎక్కుదాన్ని, నేను ఒక్కదాన్ని ఎందుకు ఎక్కాలి? మనకు ఫోటో తీయాలి.
ఎక్కేటప్పుడు తీయాలి.
ఒక్క నిమిషం బ్యాక్. అమ్మా
అక్కడి నుంచి తీసుకుంటున్నా ఇది.
వర్షం పడితే కష్టం షూటింగ్ తీయాలంటే, ఫోటోషూట్ అంటే. అవి ఎక్కడ ఉన్నాయి? మొత్తం గ్రీన్గా ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లలాగా.
అదే
అదా?
కాదా?
ఆహా, పొడుగు చెట్లు ఉంటాయి చూడు.
ఇలా కాడ చూసినావు పొడుగు చెట్లు.
గా నాలుగే. ఇప్పుడు మా మొహాలు చూడు ఎట్లయిపోయింది, నల్లగా. పైకి ఎక్కినాం, అలసట కూడా వస్తుంది, నాకు దూపు అవుతుంది. ఆవ్ బాగుంటుంది.
పైకి పెట్టరా అది చేతులు.
పైకి పెడితే ఇట్లా మంచి గాలి వస్తుంది. ఏ ఫ్లవర్స్ కనబడుతున్నాయా? నాకు కనిపిస్తలే ఇక్కడికి. దీంట్లో ఫ్లవర్స్ అన్ని తీసేసారు కదా, అన్ని సగం మట్టుకు ఎండిపోయినాయి. సమ్మర్ కాబట్టి. ఏం ఫ్లవర్స్ అవి బాగున్నాయి. అవి తుమ్మెద కూడా ఉంది. ఏదది ఎగిరిపోయిందా? చిన్న ఏదో వచ్చింది. చాలా మటుకు చెట్లు ఎండిపోయినాయి. ఇగో.
ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి అట్టుంది. లేదంటే కలర్ ఇట్లా ఉన్నట్టుంది బావా.
అట్లా ఏం లేదు, పచ్చగానే ఉన్నాయి.
ఏ ఇవి అట్లనే ఉన్నాయి. కలరే ఇట్లా అయ్యి. ఇప్పుడు నువ్వు అక్కడ పోయి వస్తావానే?
యా.
జారుతుంది చూసుకో దిగేటప్పుడు. ఏమున్నాయా పైన? ఏమున్నాయి?
ఏం లేవు, అటువైపు కొంచెం బావి లెక్క, ఇటువైపు పొడుగు చెట్లు ఉన్నాయి.
పొడుగు చెట్ల దగ్గర పోదాం.
ఇడికి రా మరి, పొడుగు చెట్ల కాడికి పోవాలంటే.
ఇప్పుడు ఎక్కాలా ఇప్పుడు నేను అదంతా?
ఏమదిలే.
మరి అట్లా లోపలికి ఎట్లా పోదాం? అక్కడ నుంచి ఉంది కదా. ఇగో ఇక్కడ నుంచి ఉంది, ఇక్కడ నుంచి పోదాం.
దా నువ్వు జారేవు. బాగుందా? పైకి ఎక్కి దిగుతుంటే
బాగుంది.
ఏమో మరి ఈరోజు ఎట్లుందంటే ఆ రోజు డే మొత్తం ఉండాలి ఎండల, చచ్చిపోతామేమో. పిల్లలు పాపం అలసిపోతుంది ఈ ఎండకు.
వచ్చింది వెహికల్ పోదానా?
అక్కడ పోయి అవి చూసి పోదాన్ని. అవి చూసినాక
అక్కడ వస్తుంది.
నీ జుట్టుకి ఏమైంది? నీ జుట్టు బాగానే ఉంది,
తక్కువ జుట్టు ఉండాలి, ఇంత ఉండొద్దు.
బాగుంది. జారుతుంది కదా, ఈ కింద వాటర్ వస్తున్నావు కదా, ఇలా స్టోన్. ఇక్కడ కొంచెం చల్లగా ఉంది. ఇది దేనికి యూజ్ అవుతుంది అనుకో చెప్తే. ఒక్క నిమిషం బ్యాక్ కెమెరా పెడతా. ఇక్కడ చల్లగా ఉంది, ఇలాంటి ప్లేస్ చూసుకోవాలి. మరి చెట్లు లేని దగ్గర అంటే అవి ఈవినింగ్ టైంలో చూసుకోవాలి. అట్లాంటివి చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఇవేమో డే టైంలో, ఈ ఎండ టైంలో చూసుకుంటే అయిపోతుంది. అట్లనే ఉండు బావ, ఒక ఫోటో తీస్తా. అంటే ఆ రోజు తీస్తాం అనుకో. పాములు ఉంటే ఏం చేస్తాం, ఏం చేయలేము.
ఇంత చీదర చీదర ఉంది ఇది చూడు. అసలు చెప్పాలంటే ఈ చెట్లు ఒక్కటి ఉండి అన్నీ తీసేయాలి.
కింద కదా
తీసేస్తలేరు వీళ్ళు నీట్గా ఉండటానికి.
ఇవి తీసేస్తే మంచిగా నీట్గా ఉండేది.
నీట్గా ఉంటాయి.
ఇప్పుడు ఇందులో ఏమన్నా నిజమే ఏమన్నా పాములు ఉంటే కనుక
ఏనే ఇళ్ళకే వస్తున్నాయి పాములు సిటీలో. ఇంత ఓపెన్ ఏరియాలో రావా?
తీయాలంటే కష్టమే, వీడియో తీయాలంటే.
నీ మొహం ఎండిపోయింది. ఎండిపోయింది కదా.
ఎండిపోయిన మొక్క.
వాడిపోయింది. ఇది ఒకటి యూస్ అవుతుంది ఇదేదో కదా. కానీ లోపలికి పోగలుగుతామా లోపల?
ఏముంది ఆడంతే, ఇంకా లోపల ఏం లేదు, ఇది ఒకటే.
వర్క్ నడుస్తుంది సార్ లోపల.
వర్క్ నడుస్తుందా?
ఇగో ఇటు
ఇప్పుడు లోపలికి వచ్చిన అందరినీ వెహికల్ ఎక్కించుకోపోతారా?
అక్కడ గ్రీన్.
గ్రీన్ బ్యాండ్ ఉన్న వాళ్ళే, రెడ్ ఉన్న వాళ్ళకి ఎక్కించుకోం.
ఓన్లీ గ్రీన్ ఉంది.
వాకింగ్ బై వాక్ వాళ్ళు.
ఓకే. ఫోటోషూట్ పెట్టుకోవాలంటే ఈ ఎండలో కష్టమైతే ఇక్కడ మార్నింగా?
మార్నింగ్ వస్తా సార్, 5:30 5కి ఉంటుంది. 5 నుంచి 12 వరకు.
అది మార్నింగ్.
ఈ ఎండ కష్టం లేకపోతే.
ప్రీ వెడ్డింగ్ వీడియోస్ బాగా వస్తాయి.
అది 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 బాయా?
అటేం లేదా?
ఇప్పుడు నెక్స్ట్ అది జపనీస్ పార్క్ ఫిఫ్త్ పాయింట్ అది, ఇది ఫోర్త్ పాయింట్ అది.
ఇది అంతే ఇంకా. ఇప్పుడు ఇదేనా ఇక?
అది ఇది ఫుడ్ కోర్ట్ ఫోర్త్ పాయింట్ వస్తుంది.
ఇది ఫుడ్ కోర్టా?
అది కల్పవృక్షం సార్, అది ఆ బ్లూ కలర్ ఉంది, అది
ఏది?
కల్పవృక్షం.
బ్లూ కలర్ అది. అది 1500 సంవత్సరాల ఏజ్ ఇప్పుడు దాన్ని.
ఆహా,
ఇంకా ఒక 5000 సంవత్సరాలు బతుకుతారు.
అవును. ఎక్కడి నుంచి తీసుకొచ్చారో దాన్ని?
అవుట్ ఆఫ్ 3 రోజులు ఏమో 4 రోజులు షిప్లో ప్రయాణం చేసినారు.
ఆహా,
ఏ చెట్లు? ఏ చెట్లు?
అది ఫుడ్ కోర్టు, అది చూపెట్టాము ఫుడ్ కోర్టు.
హ్యాపీ ఆఫ్
అక్కడికి ఏం బాగుండలేదు కానీ ఆపేది ఇక్కడనేనా?
లేదు, ఇళ్ళకి వెళ్తాం, అందుకే అక్కడి నుంచి వెళ్ళుకోవచ్చు. వెళ్తారా
ఇక్కడ నుంచా?
అక్కడ నుంచి ముందుకే.
ఇది ఫోర్త్ పాయింట్ ఇది?
ఇది last point, fifth point.
Okay.
మీరు వెళ్తారేమో అని చెప్పేసి.
ఓహో, ఇప్పుడు అక్కడ అక్కడ ఇక్కడ ఈ రెండు ఉన్నాయా?
ఇది ఫోర్త్ పాయింట్. ఇక్కడ ఫోర్త్ పాయింట్.
Food court, coffee.
ఇది 1500 సంవత్సరాలు అంట. I'm now 1500 years. ఆపలే బిడ్డ, ఆపలే, దిగి దిగి మంచిగా.
15. I am now 1500 years. Short video కూడా షార్ట్ వీడియో. ఏమైతుంది? ఏం వర్క్ మీదేనా?
కొంచెం అప్పుడప్పుడు అట్లా అవుతుంటుంది.
ఎమర్జెన్సీ కాల్ పోతుంది. పైకి వెహికల్ మాట్లాడుకుంటే అయిపోగా.
ఇదే 5.
పైకి పోవాలంటే వెహికల్ వస్తుంది అన్నాడు ఆయన.
అన్నాడు.
బాగుంది. నీకు ఇన్ని చూసినావు కదా, వీటిల్లో ఏవి బాగా నచ్చినాయి చెప్పు.
ఓ ఇవే.
ఇయ్యా మనుషులు ఉన్నాయి కదా.
అవును.
ఏ వీటి కాయలు కూడా కాస్తున్నాయి. వీటి కాయలు ఏదో వెరైటీగా ఉన్నాయి. ఇవి ఏం చెట్లు కానీ. ఇగో ఆడ పైన ఉంది చూడు, ఏం కాయలంటావు ఇవి? ఫస్ట్ ఫ్లవర్స్ వచ్చినాయి, ఆడ కాయలు వచ్చినాయి. దూరం నుంచి చూస్తే అక్కడ మామిడికాయ షేప్లో ఉంది అటు లోపల.
ఫోటోనా?
ఎక్కడికి ఇవి ఫ్లవర్స్ వస్తాయి. వీటిని ఏదో అంటారు కదా, పేపర్,
కాగితం పూలా?
తెలుగులో కాగితం పువ్వులు, ఇంగ్లీష్లో. ఇగో ఈ ఫ్లవర్ ఉంది కదా, మేము చిన్నప్పుడు ఏం చేసేదో తెలుసా? ఈ ఫ్లవర్ని, ఇది చిన్నది, దీన్ని ఇట్లా తెంపి ఇక్కడ పెట్టుకునేటోళ్ళం, ముక్కుకి పెట్టుకొని ముక్కు పుల్ల అని పెట్టుకునేటోళ్ళం అది చిన్నప్పుడు. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.